GitaMadhurimalu. బుద్ధిహీనులు బుద్ధిమంతులు. కృష్ణ పరమాత్మ బోధలోని ప్రత్యేకత ఏమిటంటే, ఒక విషయం గురించి చెప్పేటప్పుడు రెండు వైపులా చెప్తాడు. ఇప్పుడు మనం చూడబోయేది అటువంటిది. భక్తుల గురించి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ ఏడవ అధ్యాయం అయిన జ్ఞాన విజ్ఞాన యోగంలో. అందులో రెండు రకాల భక్తుల గురించి చెప్తున్నాడు. ముందు శ్లోకం చూద్దాం. శ్లోకం ఇరవై నాలుగు, ఏడు ఇరవై నాలుగు. అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామబుద్ధయః పరం భావమజానంతః మమావ్యయమనుత్తమం. ఇక్కడ కృష్ణ పరమాత్మ రెండు రకాల భక్తుల గురించి మాట్లాడుతున్నాడు. భగవంతుణ్ణి సరిగా అర్థం చేసుకున్నవారు, సరిగా అర్థం చేసుకోని వారు, అంటే బుద్ధిమంతులు, బుద్ధిహీనులు. అంతకుముందు శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ భగవంతుని గురించి చెప్పేటప్పుడు భగవంతునిగా తనకు రెండు అంశాలు ఉన్నాయి అన్నాడు. అవి పరాప్రకృతి, అపరాప్రకృతి. పరాప్రకృతి అంటే చేతనతత్వం, అపరాప్రకృతి అంటే జడతత్వం. చేతనతత్వాన్ని పారమార్థిక స్వరూపం అంటే, అచేతన జడతత్వాన్ని వ్యావహారిక స్వరూపం అంటారు. ఇప్పుడు ఈ తెలివి తక్కువ వారు భగవంతుని యొక్క తక్కువ స్థాయిని చూసేవారు. భగవంతుని శారీరక రూపం అపరాప్రకృత పరాప్రకృత అపరాప్రకృతిలోకే వస్తుంది. నామరూపం ఉన్న భగవంతునిగా చూస్తే అవతారం ఎత్తిన రోజు, అవతారం చాలించిన రోజు ఉంటాయి, అంటే రాకపోకలు ఉంటాయి. అపరాప్రకృతి అయిన భగవంతునికి రాకపోకలు ఉంటాయి. భగవంతుడు ప్రత్యక్షం అయ్యాడు అంటే అది అపరాప్రకృతి అంశం గురించే. గోపికలు నిరంతరం కృష్ణుని రాక కోసం ఎదురు చూసేవారు. ఆయన వస్తే ఆనందం, వెళ్ళిపోతే దుఃఖం. గోపికా గీతం వివరిస్తుంది ఈ భావనను. అలా అపరాప్రకృతిని పూజించే వారిని కృష్ణ పరమాత్మే బుద్ధిహీనులు అంటున్నాడు. దానికి భిన్నంగా పరాప్రకృతిని కొలిచేవారు ఎటువంటి వారు, అది కూడా చూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. వారిని తెలివైన వారు అంటున్నాడు. పరాప్రకృతి అంటే చైతన్యతత్వం, ఉన్నత స్వరూపం. ఈ చైతన్యతత్వానికి రాకపోకలున్నాయా? చైతన్యం సర్వవ్యాపకం, అందువల్ల దానికి రాకపోకలు ఉండవు. చైతన్యం సర్వవ్యాపకమే కాదు, ప్రతి క్షణం చైతన్యం ఉన్నదని తెలుస్తూనే ఉంటుంది. అది స్వయం ప్రకాశక రూపం, నిత్య ప్రకాశక రూపం, అనావృత చైతన్య రూపం. వస్తువులు దేనితోనైనా కప్పబడవచ్చు. ఒక వస్తువు కప్పబడి ఉంది అని ఎలా చెప్పగలం? అది కప్పబడి ఉందని మనకు తెలుసు కాబట్టి చెప్పగలం. కానీ చైతన్యం అనేదాన్ని ఏది ఎన్నడూ కప్పలేదు. నిజానికి చైతన్యం వల్లనే తక్కిన ఉన్నాయని చెప్పగలుగుతున్నాం.
తెలివైన వారికి భగవంతుడు ఇక్కడే ఇప్పుడే ఉన్నాడని తెలుసు. ఎలా తెలుసు? వారిలోని చైతన్య తత్వంగా తెలుసు. అందువల్ల వారు దేవుని యొక్క రాకపోకల గురించి మాట్లాడరు. అబుద్ధయ బుద్ధిహీనులు మాత్రమే మన్యంతే పొరపాటు పడతారు. ఏమని? అవ్యక్తం వ్యక్తిమాపన్నం, భగవంతుడు అవ్యక్తం అయిపోయాడు అని పొరపాటు పడతారు. అవ్యక్తం అంటే మాయమయ్యాడు అనుకుంటారు. మళ్ళీ వ్యక్తిమాపన్నం అంటే మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు అనుకుంటారు. పురాణాల్లో భక్తుల కథల్లో చూస్తాం. భక్తులు భగవంతుడు ప్రత్యక్షం అవ్వాలని ఘోరమైన తపస్సు చేస్తారు. వారి భక్తికి మెచ్చి భగవంతుడు వారి ముందు ప్రత్యక్షమై, భక్త ఏమి నీ కోరిక అంటాడు. అతను ఏదో కోరిక కోరుతాడు. తదాస్తు అని తక్షణమే మాయమవుతాడు. ఆ విధంగా బుద్ధిహీనులు భగవంతుని నామరూపాలతో ఉన్న అపరాప్రకృతి అంశాన్ని కొలుస్తారు. అలా ఎందుకు కొలుస్తారు? అజానంతః, వారికి తెలియదు. ఏమి తెలియదు? పరం భావం, భగవంతుని యొక్క పరాప్రకృతి గురించి తెలియదు. నామరూపాలు లేని, ఆకారాలు లేని, చావు పుట్టుకలు లేని పరాప్రకృతి గురించి వారికి తెలియదు. ఏమిటా పరాప్రకృతి? చైతన్య రూపం. అది సర్వవ్యాపకం, సర్వప్రకాశకం. మీరు ఎదుటివారి మాట వినగలుగుతున్నారంటేనే చైతన్యం వల్ల వినగలుగుతున్నారు. ఎదుటివారు మాట్లాడటం కాసేపు ఆపితే నిశ్శబ్దంగా ఉందని తెలుస్తోందంటే చైతన్యం వల్లనే. మాటలు ఉన్నా లేకపోయినా, ఆలోచనలు ఉన్నా లేకపోయినా, రూపాలు ఉన్నా లేకపోయినా చైతన్యం ఎప్పుడూ ఉంటుంది. అటువంటి సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మస్వరూపం గురించి వారికి తెలియదు. అటువంటి స్వరూపం గొప్పతనం ఏమిటి? అవ్యయం, దానికి మార్పులు లేవు. కృష్ణ పరమాత్మను సాకార రూపంలో బాలకృష్ణునిగా, కౌమార కృష్ణునిగా చూస్తాం. కానీ పరాప్రకృతికి అలాంటి మార్పులు లేవు. అది నిర్వికారం, అత్యుత్తమం. అపరాప్రకృతి స్థాయి తక్కువ స్థాయిది, పరాప్రకృతి ఉత్తమ స్థాయిది. కానీ సకామ భక్తులు తక్కువ స్థాయికి చెందిన అపరాప్రకృతికి పూజ చేస్తే నిష్కామ భక్తునికి మాత్రమే అవ్యయం అనుత్తమమైన పరాప్రకృతి గురించి తెలుసు అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ.